बरोबर. Praise the Lord. आज हम తెలుగు में తెలుగులో మనం ఈస్టర్ మెసేజ్ చెప్పుకుందాము. ఈస్టర్ గురించి ధ్యానము. మగ్దలేని మరియయు యాకోబు తల్లి అయిన సమరయ నా మరియయు యేసుని ఉంచిన సమాధి యొద్దకు వచ్చి యేసుని వెతక ఆరంభించెను. అప్పుడు ఒక ప్రకాశవంతమైన వస్త్రములు దా పరిగెత్తుకొని పోయి ధరించుకొని వారి యొద్దకు వచ్చి, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. పేతురు లేచి సమాధి యొద్దకు పరిగెత్తుకొని పోవడం వంగి చూడగా నార బట్టలు మాత్రమే కనిపించెను అక్కడ. అప్పుడు లూకా ఇరవై నాలుగు ముప్పై మూడవ వచనంలో పదకొండు మంది శిష్యులకు ఆయన కనపరుచుకొనెను. వారు ఆయనను భూతము తమకు కనబడెనని తలంచిరి. పదకొండు మంది శిష్యులు. సో లూకా ఇరవై నాలుగు యాభై వచనంలో యేసు వారిని బేతనియా వరకు తీసుకొని పోయి వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయను. ఆయనకు నమస్కారం చేసి మహా ఆనందంతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. దేవాలయంలో ఉండతెగ ఎడతెగక దేవునికి స్తోత్రం చేయుచు ఉండిరి. పన్నెండు మంది శిష్యుల్లో ఒక యూదా ఇస్కరియోతు పోగా పదకొండు మంది శిష్యులు వెళ్ళి దేవాలయంలో దేవుని స్తోత్రము ఎడతెగక ప్రార్థన చేయుచూ ఉండిరి. యేసు ఆరోహణుడై పరలోకమునకు వెళ్ళిపోయిన తర్వాత ఇది ఈస్టర్ యొక్క సందేశము. దేవుడు మన కొరకై ముప్పై మూడు సంవత్సరాలు ఈ దేశం లోకంలోకి వచ్చి మన కొరకు, మన పాపముల కొరకు సిలువ వేయబడి మూడవ దినము మళ్ళీ సజీవుడై పరలోకమునకు ఆరోహణుడై వెళ్ళెను. ఇది దేవుని యొక్క సందేశం. మన పాపం నిమిత్తము దేవుడు బలి అయ్యి మళ్ళీ పరలోకమునకు పోవుట ఈస్టర్ యొక్క సందేశం. మనము ఈ దినము సంతోషించి ఉల్లసించి సంతోషగానం చేసేదము. प्रभु उठी और शत्रु भाग जाए, प्रभु उठी और शत्रु भाग जाए, प्रभु उठी और शत्रु भाग जाए, प्रभु उठी हाँ उठी। मैं नाचूंगा, मैं नाचूंगा, मैं गाऊंगा, गाऊंगा, సంతోషంగా. Singing is the pleasure to the Lord. I will sing, I will sing, I will dance, I will dance. I'll rejoice in the Lord always. Praise the Lord. Oh my.